మమ్మల్ని దర్శించయన్నవారు దేవునికి స్తోత్రాలు. మమ్మల్ని బలపరచయన్నవారు దేవునికి స్తోత్రాలు. అయ్యా మా యొక్క కొదవలు తీర్చయన్నవారు దేవునికి స్తోత్రాలు. మా కష్టాల్లో నుంచి మమ్మల్ని తప్పించిన దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా. మంచిది. నిన్నటి దిన ముందు కైకలూరు నాన్న నేను అమ్మ వెళ్ళడం జరిగింది. దేవుడు ఆశ్చర్యకరంగా అక్కడ కూడా మాట్లాడటం జరిగింది. అది నీవు దేవుణ్ణి మోసము చేయకూడదు. ఈ రోజున కొత్తపల్లి గ్రామంలో కూడా అదే చెప్పాడు, పరిశుద్ధ స్థలములో ఉన్నప్పుడు నీవు దేవుణ్ణి ఏం చేయకూడదు, మోసగించకూడదు. పరిశుద్ధ స్థలములో నువ్వు మోసగించకుండా ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. అయితే ఈ యొక్క వారము దేవుని యొక్క మందిరంలో ప్రభువా నేను ఏది మాట్లాడాలి నీ బిడ్డలతో అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు చాలా మంది నీ సంఘంలో కలవరాలతో ఉన్నారు. కలవరం అనగా భయం, కలవరం అనగా బిడ్డల గురించి ఆలోచన, కలవరం అనగా అనారోగ్య పరిస్థితి. అయితే ఈ రోజున దేవుడు మనందరికీ ఒక మాట వాగ్దానం ఇస్తున్నాడు. అయ్యా నమ్ముతున్న వారు దేవునికి స్తోత్రాలు. ఆ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చబడాలని దేవునికి రెండు హస్తాలెత్తి స్తోత్రాలు చెల్లిద్దాము. హల్లెలూయా. మంచిది. వెళ్ళే ముందు మళ్ళీ ఇంకోటి చెప్పాలనుకుని మర్చిపోయిందాడా. ఇందాక చక్కగా పాడినందుకు మన చిన్నపిల్లలు చాలా చక్కగా పాడినందుకు వారి కోసం కూడా చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు. వాళ్ళు ఇంకాను దేవుడు బలపరచాలని దేవునికి స్తోత్రాలు. అనేక మంది కన్నీటి ప్రార్థనల పరులను లేవనెత్తుగా దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి ముదినేపల్లి సంగతి ఏంటి? నెక్స్ట్ నుంచి రోడ్ల మీద ఊసలాడుకోవటం కాదు, కానీ నెక్స్ట్ వారం నుంచి ఇంకా పర్లా, కొంచెం ఒక ఇరవై నిమిషాలు లేట్ అయినా పర్లేదు, కోయిలుగా ముదినేపల్లి నుంచి కూడా కొంతమంది పాడాలని నేను ఆశపడుతున్నాను. ఇక దీనికి ఏలేనయ్య బాధ్యత తీసుకుంటాడు. ఎందుకంటే అలా అలా ఉండటం కూడా పనికిరా, ఊసలాడుకుంటా టైం ఇస్తున్నారు. ఇక్కడ దేవుని మందిరంలో వచ్చి వెళ్ళిపోవడం కాదు ఎవరు కూడా. ముదినేపల్లి నుంచి ఒక కోయిలు పాడుతుంది. మొదటిగా కానుకల నుంచి లేడీస్ జెంట్స్ పాడుతూ ఉంటారు. అలాగే ఇంకాను అనేక మంది యవనస్తులు కూడా పాడాలన్న వారందరూ కూడా దేవునిలో మేమందరము వాడబడిన వాడబడినట్లుగా దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. మాట ఇచ్చావంటే ఇప్పుడు దేవుని మోసము చేసినట్టే. నువ్వు మాట ఇచ్చి తప్పుకున్నావనుకో, నేను పాడనన్నావనుకో, నువ్వు దేవునికి మాటిచ్చి తప్పుకున్నట్టు. ఇక్కడి నుంచి అట్టి సిద్ధపాటు మనందరికి దయచేయమని మరొకసారి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాస కూడికలనే కాదు కానీ ప్రతి ఆదివారము కూడా దేవుని ఒక మహోత్సవం మనం చేద్దాం. చెప్పండి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఉపవాస కూడికలనే కాదు కానీ ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో అందరూ కూడా ఒక మహోత్సవం దేవునికి చేయరుగాక. చెప్పండి స్తోత్రాలు.
హల్లెలూయా. అయితే ఈ రోజున దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, నీ కలవరాన్ని నేను కొట్టివేయబోతున్నాను. చెప్పండి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. నీ బాధ, నీ కలవరము దేని గూర్చి నువ్వు దేవుని మందిరంలో కలవరముతో కూర్చున్నావు? నీ కుటుంబ విషయమే కానీ, నీ ఆర్థిక వ్యవస్థ కానీ, నీ కలుగుతున్న శోధనలు బట్టి కానీ, నీ కలుగుతున్న అనారోగ్యాలు బట్టి కానీ నీవు కలవరము చెందుతున్నావు. దేవుడు నాతో అదే మాట్లాడుతున్నాడు. అనేక మంది కలవరమును పొందుతున్నారు. నేనే రాబోతూ ఉన్నాను. ఎందుకు వస్తున్నాను తెలుసు మీ మధ్యకి? మీ కరువులను, మీ కొలతలను, మీ యొక్క కలుగుతున్న శోధనలు ఆయన కొట్టి వేయట కొరకు ఆయనే రాబోతూ ఉన్నాడు. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రాలు. ఆయనే దిగి రాబోతూ ఉన్నాడు నీ కోసము. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. నీ కలవరాలు కొట్టివేయటానికి నేను సిద్ధముగా ఉన్నాడు. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. లాజర్ను మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. లాజర్ను మనం చూస్తూ ఉంటే బేతనియ అనే గ్రామంలో ఆయన జీవిస్తున్నారు. అందరూ కూడా తలెత్తాలి. నేను చెప్తున్నా, తలెత్తలేదనుకో, తలలో ఎత్తలేదనుకో, నువ్వు దేవునికి మాట వినట్లేదని. అందరు కూడా తలెత్తే వాక్యం వినాలి. నేను చెప్తాను, రాసుకోండి. ఒక్క నిమిషమే టైం వస్తుంది మీకు రాయడానికి. అది చెప్తాను వెంటనే రాసుకోవాలి. ఇక్కడ మనము చూస్తూ ఉంటుంటే బైబిల్ గ్రంథంలో లాజర్ను మనము చూస్తూ ఉంటుంటే, లాజరు ఎంతో దేవునికి ఇష్టడు. మార్తా మరియలతో పాటు ఉండేవాడు. అయితే తన జీవితంలో రోగం వచ్చేసరికి, శోధన వచ్చేసరికి కలవరం చెందారు తన సహోదరులు. అయ్యో, నా యొక్క సహోదరుడికి రోగం వచ్చింది, కొరత వచ్చింది అని వారు ఏం చేస్తూ ఉన్నారంటే బాధతో ఉన్నారు. అయితే కబురు పెట్టారు, ప్రభువా ఇదిగో నా యొక్క నీకు ఇష్టమైన లాజరుకి రోగం వచ్చిందయ్యా, నీవు రా అంటే ఆయన సిద్ధపడ్డాడు. వస్తూ ఉండగా వస్తూ ఉండగా అప్పటికే ఈ రోగం ముదిరిపోయి, ఈ ఇబ్బంది ముదిరిపోయి, ఈ కష్టం ఇబ్బంది అయిపోయి లాజరు చనిపోయాడు. అప్పటికి నాలుగు దినాలైంది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ యొక్క ప్రాంతంలోకి వచ్చినాక మార్త మరియలు అంటున్నారు, అయ్యా ముందు వచ్చుంటే బాగుండేది అయ్యా, నువ్వు వచ్చుంటే బ్రతుకుండేవాడు అయ్యా అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? పునరుత్థానము నేనే, జీవము నేనే, నా యందు విశ్వాసం ఉంచిన వారందరికీ ఎట్టి కలవరముతో ఉన్న దేవుడి రోజున అట్టి కఠినం ఆ యొక్క కార్యమును చేయునుగాక. చెప్పండి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. పునరుత్థానము నేనే, జీవము నేనే, నా యందు నమ్మకం ఉంచితే మరలా లాజరు బ్రతకబోతూ ఉన్నాడు. లాజరు బయటికి రా అన్నప్పుడు లాజరు బయటికి రావటం మొదలు పెట్టాడు. హల్లెలూయా. కలవరముతో ఉన్న సహోదరులకి దేవుడు అట్టి కార్యములు చేసినట్లుగా దేవుడు సంఘముతో మాట్లాడుతున్నాడు. ఎట్టి విధముగా నీవు కలవరము చెందుతున్నావు, యేసు నామములో ఈ రోజున నీ జీవితంలో అట్టి కలవరమును కొట్టివేయడం కొరకు నీ దేవుడు దిగి రాబోతూ ఉన్నాడు.
హస్తములు కలవరాలతో ఉన్నవారు దేవునికి హస్తములు చాపండి. ఎట్టి కలవరముతో ఉన్నావో దేవుని వైపు హస్తములు చాపుతూ ఉండగా నీ కలవరాన్ని కొట్టివేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో, నీ కలవరం లేదని కూర్చున్నావు అనుకో, నీవు హస్తము చాపలేదనుకో, డాక్టర్ అయినా సరే నీకు వైద్యము చేయలేడే. ఏ నడుము నొప్పి వస్తుందని మౌనంగా కూర్చున్నావు అనుకో, చాలా మంది మౌనంగా కూర్చున్నారు చర్చిలో. అంటే నీ జీవితంలో ఏ విధమైన కంగారు లేదా, ఇబ్బంది లేదా, నష్టం లేదా, కష్టం లేదా, నీ కొరత ఏదైనా సరే నువ్వు చెప్పుకుంటే నీకు వైద్యము డాక్టర్ ఏం చేస్తాడు? వెళ్ళి మౌనం కూర్చున్నావు అంటే బలము తీసుకొచ్చి గుచ్చాడు అనుకో, నీకు బలం నొప్పి వస్తుందంటే ఆడు షుగర్ది ఇంజక్షన్ గుచ్చాడు అనుకో, ఏమైపోతావు? పోతావు పైకి. ఉంటావేంటి? తలనొప్పి ఉందంటే బీపీ టాబ్లెట్ చేశాడు అనుకో, పోతావు. అలాగే ఎట్టి కలవరముతో ఉన్న ఈ రోజున అనారోగ్యం ఉన్న వారందరూ దేవుని వైపు హస్తములు చాపుతూ ఉండగా, ఎవరైతే బలహీనులు ఉన్నారు ఈ రోజున దేవుని మందిరంలో, ఎట్టి కలవరముతో దేవుని మందిరంలో కూర్చున్నావో, ఎట్టి వేదనతో దేవుని మందిరంలో కూర్చున్నావో, నీ భార్య బట్టి ఎట్టి కలవరంతో కూర్చున్నావో, నీ భర్త బట్టి ఎట్టి కలవరంతో కూర్చున్నావో, యేసు నామములో నీ కలవరమును కొట్టివేయడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. చప్పట్లు దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని అన్నప్పుడు, నమ్మితే చాలు నీవు నా యందు నమ్మకం ఉంచు, నేను నీ బిడ్డలను మంచి భవిష్యత్తు ఇవ్వబోతున్నా. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రాలు. నీవు నమ్మినట్లయితే దేవుడు నీ పట్ల కార్యములు చేయునుగాక. నీ కుటుంబ విషయంలో నీవు నమ్మినట్లయితే దేవుని యందు నమ్మకం ఉంచు, దేవుడి కార్యములు నీ జీవితంలో చేయునుగాక. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. సంతోషంగా ఉంటే దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. కలవరాలు కొట్టివేయ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. ఆయన శక్తి కలిగిన వాడు, ఆయన పరమ వైద్యుడైన దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నమ్ము, దేవుని మందిరంలో నమ్మిక ఉంచి కూర్చొని వెళ్ళు. పునరుత్థానమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు నీ ఎముకలోనికి జీవవాయువును ఊదుతూ ఉండగా నువ్వు పొందుతావు గాక. ఒక అనేకమైన సాక్ష్యాలు దేవుని బట్టి వినాలి. అదేంటంటే నా బట్టి కాదు కానీ దేవుని బట్టి. ఆయన కొరతలు కొట్టి వేసినందుకు దేవునికి స్తోత్రాలు. నీవు నమ్ము, వచ్చే వారము కల్లా అనేక మంది సాక్షులు దేవుని మందిరంలో నిలవబోతున్నారు. ఎందుకంటే నా కొరతలు దేవుడు కొట్టివేయున్నాడు. హల్లెలూయా. ఎప్పుడో తెలుసా? నమ్మిక వచ్చినప్పుడు. చప్పట్లు దేవునికి స్తోత్రాలు. మహిమ పరుస్తూ ఉండగా ఆయన పరలోక జీవము నీ మీదకి ప్రవహించబోతున్నాడు. ఎట్టి కొరతతో దేవుని మందిరంలో కూర్చున్నావు, దేవుడు పునరుద్ధాన శక్తితో దేవుడు నీ జీవితంలో కార్యము చేయును గాక. ఇక్కడ మనం చూస్తూ ఉంటే మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయము పదో వచనము.
ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు
ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను.
పట్టణమంతయు ఈయన ఎవరో
రాసుకున్నారా? రాసుకోండి. మత్తయి సువార్త ఇరవై ఒకటి పది వచనము, ఇరవై ఒకటి పది వచనం మత్తయి సువార్త. ఇక తలెత్తేయాలి. వన్ మినిట్ టైం మీకు ఇక లేదు. ఎంత ఫాస్ట్గా రాసుకుంటే అంత మంచిది ఇక నుంచి. ఎందుకంటే ఒక టైం సెట్ చేశారు. రెండింటి కల్లా మేము బయలుదేరి వెళ్ళిపోవాలి మా గ్రామాల కన్నప్పుడు నేను మిమ్మల్ని ఎందుకు వదులుతాను? ఒక్క నిమిషంలో రాసుకోవాలి. ఇక్కడ మనము చూస్తూ ఉండండి, ఆ యెరూషలేములో ఉన్న వారందరూ ఏం చేస్తున్నారు? కలవరపడుతున్నారు. దేని గురించి తెలుసా? దేవుని చూసి కంగారు పడుతున్నారు, కలవరపడుతున్నారు. ఎందుకు తెలుసా? బేతనియ నుంచి ఎప్పుడైతే ఈ కార్యమును యెరూషలేము ప్రజలు చూశారంట, లాజరు బయటికి రావటము చూశారు. అయ్యా, ఇంత అద్భుత కార్యము మేము చూడలేదయ్యా, మరణించిన వాడిని సహితము కూడా నీవు మరల బ్రతికి తీసుకుని వచ్చావయ్యా, నిన్ను మేము మా రాజుగా స్వీకరిస్తున్నాము, నువ్వు మా ప్రాంతానికి రావాలయ్యా అన్నప్పుడు ఆయన గాడిద మీద ఎక్కించుకొని ఓసన్నా చేయమని మచ్చలు తీసుకొని ఊరేగిస్తూ ఉన్నప్పుడు అంట మరల ఇంకొక రాజు ఎదురుగా వస్తూ ఉంటే ఆ ప్రజలందరూ కలవరపడ్డారు. అదేంటి, సంతోషపడాలి కదా ప్రమీల కదా, దేవుడు చూసి కలవరపడటం ఏంటి అని మనం అనుకుంటుంటే ఆ యెరూషలేములో మూడు తరాలు ఒక రాజులు వెళ్ళారంట. చెప్తున్నా వినండి, ఎందుకు కలవరపడ్డారంటే, రారాజైన దేవుడు వచ్చినప్పుడు ఎందుకు కలవరపడ్డారంటే మూడు రాజులు ఏలుబడి చేశారంట. మొదటి రాజు ఏం చేస్తున్నాడు తెలుసా? ఎవరైతే చిన్న తప్పు చేస్తే మనం ఏం చేస్తామంటే ఇది తప్పు అంటారు. ఇప్పుడు నెహాల్ని వాళ్ళ అమ్మ తప్పు అంటే కూర్చోబెడతారు. కానీ ఈ రాజు ఏం చేస్తున్నాడు తెలుసు? ఎవరు అల్లరి చేసిన కత్తులు పెట్టి నరికేస్తానంటే ఇక్కడ ఉన్న చర్చిలో అందరూ వెళ్ళిపోతారు, నాకు తెలుసు. నా పిల్లల సంఘాలు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే పిల్లలు అల్లరి చేయకుండా ఉండరు కదా. అంతెందుకు, ఇండోనేషియాలో కరోనా వచ్చినప్పుడు అక్కడ ఉన్న వ్యక్తి ఏం చేశాడు తెలుసా? కరోనా వచ్చిన వాళ్ళని కాల్చి పడేయాలి. లేదా ఏం లేదా మీరు అందరూ ఆ న్యూస్ కల ఎవరైతే కరోనా వచ్చారో, రోగం వచ్చిందో వాళ్ళందరినీ ఏం చేయాలి? కాల్చి చంపేయాలి. ఒక రాజు వచ్చి ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు, ఎవరైతే చిన్న పిల్లలు ఉంటున్నారో, ఎవరు తప్పు చేసినా వారిని వారు తల్లిదండ్రులు ఎదుట నరికేయాలంటే ఎంత బాధ, కలవరము. మరలా ఇంకొక రాజు వచ్చాడు, అబ్బా ఈయన ఇంకెంత బాగా చేస్తాడు, మా బ్రతుకులు మార్చబడతాయేమో అని మరలా వస్తుంటే అతను ఏం చేస్తున్నాడు తెలుసా? గుర్రాల బండులు ఉంటాయి చూసారు, వాటిని ఏం చేస్తున్నాడు? పిల్లలను నుజ్జు నుజ్జుగా తొక్కిస్తున్నాడు ఒక రాజు. మూడో రాజు ఏం చేస్తున్నాడు తెలుసా? అమ్మో ఈ రాజు చూస్తుంటే ఒకలాగా ఉన్నాడు, ఈ రాజు వచ్చాడు ఇంకో రాజు, ఈయన ఎలా పరిపాలిస్తాడంటే, రే మీ పిల్లలకు చదువులు లేవు, ఉన్నంత కాలము బ్రతికి ఉన్న దినములల్లా జీవిత కాలమంతా మా యొక్క ఏం చేయాలి? బానిసలుగా గుర్రాలు మేపడానికి సిద్ధపరచుకున్నప్పుడు కలవరం వచ్చింది. ఈ రోజున మన పరిస్థితులు అలా లేవా? అనేక మంది సీఎంలు పా వస్తూ ఉన్నారు, అనేక రాజకీయాలు వస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉంటే బిడ్డల విషయాల్లో కలవరము, జీవితాల్లో కలవరము. ఒక రాజు వచ్చాడంటే పిల్లల భవిష్యత్తులో మెరుగుపడతాయి అనుకుంటున్నారు, కానీ జాబులు లేని పరిస్థితి. ఒకడు వస్తుంటే జగన్ వెళ్ళిపోయాడంటే, చంద్రబాబు వస్తుంటే చంద్రబాబు ఒక ఇది ఒక మాట ఇచ్చి మొన్న అందరికీ సంతోషపడ్డారు. ఏం చేశారంటే అందరికీ తల్లికి వందనము వేశారు. అంత బాగానే ఉంది. బయటకు వెళ్తుంటే గుడివాడలో మనం చూస్తామంటే ఆ ఎంతమందికి వేసారో అంతమందిని ఒక టార్గెట్ పెట్టారు. నువ్వు బండి వేసుకుని వెళ్తామంటే ఏముండదు, ఆపరు, ఫోటో తీసి వేసేస్తారు. మొన్న నాకు హెల్మెట్కి నూట ముప్పై ఐదు రూపాయలు అని చెప్పి నాకు వెయ్యి రూపాయలు ఫైన్ వేసాడు. ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటే మోసము. పోలీసుల్ని నియమించింది ఎందుకు? న్యాయము కోసము. లాయర్లు ఎందుకు నిలబెట్టారంటే న్యాయము కోసము. ఎక్కడనూ న్యాయము లేదు, కానీ ఈ రోజున నీ కొరతను కొట్టివేయడానికి న్యాయాధిపతి అయిన దేవుడు నీ ఎదుటిగా నిలబడి ఉన్నాడు. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇట్ట ముగ్గురు రాజులు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారిని కూడా ఆ యొక్క ప్రాంతంలోనికి ఆ గాడిద మీద నుంచి తీసుకొస్తూ ఉంటుంటే అందరూ భయపడుతున్నారంట. పిల్లలందరూ కూడా ఇళ్ళలో దాక్కుంటున్నారంట. ప్రతి పెద్దలు కూడా బయటికి వెళ్ళిపోతున్నారంట. అమ్మో ఇంకో రాజు వచ్చాడంట అంటే యెరూషలేములో అద్భుతము చూసిన వారు ఒక సాక్ష్యం ఇస్తున్నారు. అదేంటంటే, ఇదిగో భయపడవద్దు, కలవరములను కొట్టి వేయడం కొరకు రారాజైన దేవుడు నీ గృహంలోనికి ఆయన వస్తూ ఉన్నాడు. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ రోజు నెట్టి కలవరముతో నీవు ఉన్నావు, యేసు నామములో నీ కొరవ, నీ యొక్క సమస్యను, కొరతను, కలవరమును యేసు నామములో కొట్టివేయబోతున్నాడు. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు. నువ్వు నమ్మినట్లయితే, ఆయన మహిమపరిచినట్లయితే, ఆయన ఆరాధన చేసినట్లయితే నీ కలవరమును దేవుడు కొట్టివేయను గాక. స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు గట్టిగా కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. కొట్టాలా కొట్టకూడదని కాదు, సంతోషం వచ్చినప్పుడు గంభీరముగా దేవుని స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. కలవరపడవద్దు, సాక్ష్యం ఇచ్చారు. ఇప్పుడు మన సంఘములో ఎట్టి కలవరం దేవుడు వచ్చినప్పుడు నువ్వు చెప్పాల్సింది ఏంటో తెలుసా? రారాజైన దేవుడు నీ ఇంటికి రాబోతూ ఉన్నాడని ఒక సాక్ష్యమేమో. హల్లెలూయా. చెప్పండి దేవునికి స్తోత్రాలు. మరణములోంచి లేవనెత్తగలిగిన వాడు అనేక మందిని లేవనెత్తాడు. ఇక బ్రతుకుడు అన్న వాడిని బ్రతికించి అనేకమైన సంవత్సరాలు నడిపించాడు. ఇక నడవలేరు అని దేవుని మందిరంలో చెప్పిన వారు నడిపించి ఉన్నాడు. మరి ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే ప్రతి కలవరమును దేవుడు కొట్టివేయగలిగిన వాడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాజు ఎటువంటి రాజు? నీ కలవరమును కొట్టివేయగలిగిన వాడు. ఈ రాజు ఎటువంటి వాడు చెప్తున్నారు అక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు తెలుసా? అనేక మంది రాజులుగా మనము చూస్తూ ఉంటే, అనేక మందిని బిడ్డలను బానిసలుగా చేసుకుంటుంటే ఈ రాజు మన బిడ్డల భవిష్యత్తును ఆశీర్వదించబోతూ ఉన్నాడు. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మనుషుడు నిన్ను బానిస చేసుకోవాలనుకుంటున్నాడు. ఈ రోజున వాగ్దానము దేవుడు అనేక మంది యవన స్త్రీల మీద, యవన పురుషుల మీద దేవుడు వాగ్దానము ఇస్తున్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. అదేంటి వాగ్దానం అంటే, రారాజైన దేవుడు నీ బిడ్డల భవిష్యత్తును వారిని తలెత్తబోతూ ఉన్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మృతుల సహితము రాజైతే బ్రతికించలేరు, సీఎం అయితే బ్రతికించలేడు, కానీ మనం నమ్మదగిన దేవుడు మరణకరమైన స్థితిలో నుంచి లేవనటం ద్వారా అనేక మంది కోట్లాది జన సమూహం ఈ రోజున దేవుని ఆరాధన చేస్తూ ఉన్నారు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. పునరుత్థానైన దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నమ్మినట్లయితే నీ కలవరాన్నైనా కొట్టివేయండి. ఇక్కడ మనము చూస్తూ ఉంటే ఇంకొక మాట మనము చూస్తున్నట్లయితే ఇంకో పది నిమిషాల్లో ముగించబోతున్నాను. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ కలగవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. నీ ఇంటికి రాబోతున్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తుంటే సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. ఆయన గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చుచు ఉన్నాడు. ఆ పరిశుద్ధ దేవుడు నీ యొద్దకు రాబోతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ కలవరాన్ని కొట్టివేయటకు. అప్పటి వరకు కలవరం పొందుతున్నారంట. సీయోను ప్రజలు వెళ్ళిపోయి దాక్కున్నారు, యెరూషలేము నివాసులు వెళ్ళి దాక్కున్నారు. ఇక్కడ సాక్ష్యం ఇచ్చేవారు మాట్లాడుతున్నారండి తెలుసా? సీయోను ప్రజలారా ఉల్లాసించి సంతోషించుడి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు. యెరూషలేము నివాసులారా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాము. మీ కలవరాన్ని కొట్టివేయబోతున్నాడు. చప్పట్లు కొడుతూ ఆనందముతో, సంతోషముతో, ఉత్సవముతో, మహిమతో దేవుని చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కలవరాలు కొట్టివేయ దేవునికి స్తోత్రాలు. నీ బిడ్డల భవిష్యత్తును లేవనెత్తగలిగిన దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. సీయోను నివాసులు అంటే దేనికి సాదృశ్యమో తెలుసా? సేవకునికి సాదృశ్యము. కలవరాలు ఈ రోజున చూస్తామంటే, బయట చూస్తుంటే దేవుని యొక్క ప్రేమను ప్రచ బయటికి తీసుకువెళ్ళనివ్వకుండా సువార్తలుగా అడ్డుపడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే విశ్వాసులు కూడా బయటికి వెళుతూ ఉంటే కొరతలతో, కొదువులతో, నష్టాలతో వెళుతుంటే అవమానాలు అనేక మంది అవమానపరుస్తున్నారు. కానీ దేవుడి రోజున సంతోషమైన శుభవార్త మీకు చెప్తున్నాడు. సేవకులకే గాని సంఘ విశ్వాసులతో దేవుడు తన వర్తమానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇక నీవు కలవరపడవసరం లేదు. ఆయన గాడిద మీద నీ యొద్దకు రాబోతూ ఉన్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు.
ఎందుకు వస్తున్నాడు తెలుసా? కలవరాలు కొట్టివేయడం కొరకు వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నిద్రిస్తున్న వారు దేవునికి స్తోత్రాలు. బాగా బోరు కొడుతున్న వారు దేవునికి స్తోత్రాలు. ఎట్లయితే మీరు అసలు బోర్ అంటున్నాను, నిద్ర అంటున్నాను, బి అలర్ట్, స్పష్టంగా మనం లాస్ట్ దాకా. బోర్ కొడుతున్న వారు దేవునికి స్తోత్రం చేయాలంటే వెనకాల మొత్తం లేచిపోతారు సహాని సహం మంది. నాకు తెలుసు ఆ విషయం. బోర్ నా మాటలు మా అమ్మకి అర్థం కాదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ అర్థమవుతుంది. కానీ ఇంత నత్తివాడిని దేవుడు వాడుకుంటున్నాడు, అది దేవునికి మహిమ. హల్లెలూయా. నాకు నత్తలేదు, నేను ఒప్పుకోను, కానీ నేను మాట్లాడలేను, కానీ దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. హల్లెలూయా. కలవరము మొదటగా వాక్యం చెప్పేటప్పుడు నాకు కలవరంగా వచ్చింది, అమ్మో నా వాక్యాన్ని వీళ్ళు వినగలరా అనేది. తర్వాత రాను రాను ఆయన ఉన్నా కదా, నీ పక్షాన నేను ఉన్నా కదా, నేను నిన్ను నడిపించబోతున్నానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కలవరపడవద్దు, సంతోషముతో ఉత్సాహముతో దేవుని యొక్క మందిరంలోంచి నువ్వు ఇంటికి వెళుతూ ఉండగానే దేవుడు నీ గుమ్మములో ఆయన రాబోతూ ఉన్నాడు. కాబట్టి దేవునికి స్తోత్రాలు. ఎక్కడి నుంచి నీ ఇంటికి వెళుతూ ఉండగా నీ కలవరమును కొట్టివేయడం కొరకు ఆయన రాబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడి నుంచి వెళ్ళు, నీ కలవరమును కొట్టివేయడం కొరకు నీ ఇంటి దగ్గర ఆయన నిలబడి ఉన్నాడు. చెప్పండి కూడా దేవునికి స్తోత్రం. నమ్ము, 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 నమ్ము యేసు నామములో. హల్లెలూయా. గ్లోరీ. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. ఉల్లాసముతో చప్పట్లు కొట్టు. హల్లెలూయా. ఆనందముతో ఏ కలవరము, ఏ అనారోగ్యము నీ శరీరంలో ఉందో యేసు నామములో కలవరమును కొట్టివేయును గాక. హల్లెలూయా. ఉల్లాసముతో సంతోషముతో కలవరం వద్దు ఇక నీ జీవితంలో. నీకు భర్త లేడని నువ్వు కలవరపడవద్దు, నీకెవరు లేరని నువ్వు కలవరపడవద్దు. యేసు నామములో దేవుడు నీ కలవరమును కొట్టివేయగలిగిన దేవుడు నీ ఎదుట ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ కలవరమును కొట్టివేయగలిగిన దేవుడు. ఉల్లాసముతో సంతోషముతో ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఫైనల్గా అయిపోయింది, ఒక రెండు నిమిషాలు నేను ముగిస్తాను, నాలుగంట అవకాశం ఇవ్వాలి. ఇక్కడ మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి ఎంత కార్యములు చేశావు కదా రాజా, మరి నిన్ను మేమేం చేయాలంటే ఘనపరుస్తూ తీసుకెళ్ళాలి. సీఎం అని నేను ఆటో ఇచ్చి పంపిస్తే వస్తాడా? కామినేని శ్రీనివాస్ ఎమ్మెల్యేకి నేను ఒక బస్సు కొని పెట్టి రమ్మంటే వస్తాడా? నీ కలవరం ఉంది, నీ గ్రామంలో నీ పరిస్థితి బాగాలేదయ్యా, నా కుటుంబ పరిస్థితి బాగాలేదయ్యా, నీ కోసము నేను జెండాలెట్టి తిరిగానయ్యా, నీ కోసం అనేక మంది కుర్రాళ్ళని తీసుకొచ్చానయ్యా, అనేక మంది బండులతో ర్యాలీ చేపించానయ్యా, నీవు రావాలయ్యా మా పరిస్థితులు అంటే కలవరాన్ని కొట్టడానికి వస్తున్నాడా?
వస్తున్నాడా? రావట్లేదు. కానీ నీవు నమ్మిన దేవుడు ఎటువంటి వాడు తెలుసా? అక్కడ అందరూ అడుగుతున్నారు, అయ్యా నీవు మా ప్రాంతంలోకి రండి, ఏ గుర్రాన్ని తీసుకురమ్మంటావయ్యా? ఎర్ర గుర్రమా, నల్ల గుర్రమా, కిలోమీటర్కి వంద స్పీడ్ వెళ్ళే గుర్రమా తీసుకురావాలంటే ఆయన చూసింది ఏంటో తెలుసా? ఒక గాడిదని కట్టెలతో వేయబడి ఒక గ్రామములో ఉంది, యెరూషలేములో ఉంది. అది ఏంటంటే కట్టేసేసి ఓ మూలన దప్పికతో, దాహముతో, వేదనతో అక్కడ గాడిద కూర్చోబెట్టండి. ఆ గాడిద నాకు కావాలి. ఆ కట్టెలు విడిపిస్తూ ఉండగా నేను దాని మీద ఎక్కడం ద్వారా, యేసు క్రీస్తు వారు ఆ గాడిదని ఎన్నుకోవడం ద్వారా ఈరోజు ఆ గాడిద గురించి మనము దేవుని యొక్క బైబిల్లో మనము చదువుతూ ఉన్నాం. చెప్పండి దేవుని స్తోత్రాలు. ఆ గాడిద ఎవరో కాదు, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? కలవరముతో కట్టుబడి ఉన్నావు ఈ రోజు నీ చేతులు. ఇప్పుడు నువ్వు కలవరంతో ఉంటే చేతులు ఎలా ఎత్తు దేవుని వైపు? ఏ కట్టులు నిన్ను కట్టి వేయబడినయో, ఏ బంధకాలు నిన్ను బంధిస్తున్నావు, చేతులు ఎత్తరా? రేషన్ రేపుతున్న రాబోతా ఉన్నది, ఒక్కొక్కరికి ఐదు ఫ్రీ అంటే ఎంతమంది ఎత్తుతారు? కలవరం లేదా? నాకుంటది కలవరం, మీకు లేదా? ఎంత సిగ్గెందుకు దేవుని మందిరంలో దేవుడు నీకు కలవరాన్ని కొట్టేయాలంటే నీలో ఏదో ఉంటే అడిగితేనే కదా. ఏమ్మా నాకు ఆకలేస్తుంటే నువ్వు అన్నం పెడతావు, కానీ నేను అడగకుండా కూర్చుంటే వస్తుందా? నీరసంగా ఉందంటే హాస్పిటల్ తీసుకెళ్తా, నీరసంలో పడుకుంటే పోతావు, అవునా కదా? హల్లెలూయా. ఆ గాడిదని కత్తెలు విన్నప్పుడు దేవుడు దాన్ని ఎన్నుకున్నాడు, దాన్ని తీసుకురండి అన్నప్పుడు ఈ రోజు నీవు ఎట్టి కట్టెలతో తాడులతో కట్టబడి ఉన్నావో, ఎట్టి అనారోగ్యముతో ఉన్నావో, నీ హస్తాలు నీకు కనపడకపోవచ్చు, కానీ నీవు బాధపడుతున్నావు, కలవరపడుతున్నావు, చేతులెత్తు దేవుని వైపు. హల్లెలూయా, స్తోత్ర. ఎత్తుతూ ఉండు, అత్తగేవచ్చు. దేవుడి రోజున మాట్లాడుతున్నా, ఎట్టి కట్టెలతో ఏ తాడులతో కట్టబడి ఉన్నావో, ఎట్టి కలవరముతో నీ ఇంటిలో ఆహారము కొదువుగా ఉన్నది, నీ ఆశీర్వాదము కొదువుగా ఉంది, నీ చెరువుల నష్టాలు ఉన్నది, నీ కుటుంబంలో భర్త ద్వారా నీకు సంతోషం లేదు. ఎన్ని కలవరాలతో నీవు దేవుని మందిరంలో ఉన్నావు. యేసు నామములో ఈ రోజున దేవుడు ఆ కట్టెలు విడిపించి ఆ రోజున గాడిదని ఏ విధంగా అయితే ఆయన ఎక్కడం ద్వారా ఘనత వచ్చిందో, దేవుడు ఈ రోజు నీ కుటుంబంలో కనపరచబోతూ ఉన్నాడు. చెప్పండి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. నిన్ను కనపరచబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. నీ కట్టెలు విడిపించి యేసు నామములో విడిపించును గాక. ఎట్టి కొరవ ఏ కొదువుతో ఉన్నావో, కలవరముతో ఉన్నావో, యేసు నామములో దేవుడు నీకు విడుదల పొందుదువు గాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దాకా దానికి విలువ లేదు, అప్పటి వరకు గాడిద లేదు, కానీ యేసు క్రీస్తు వారికి ఒక రథముగా వాడబడింది. చెప్పకూడదు దేవునికి స్తోత్రాలు. ఈ రోజున మిమ్మల్ని కూడా ఒక రథముగా దేవుడు వాడుకోబోతున్నాడు. ఈ రోజున దేవుడు మిమ్మల్ని కూడా తన పరిచయంలో ఒక రథముగా నిన్ను వాడుకొనుగాక. కుటుంబంలో పరిస్థితులు బట్టి, ఆర్థికం బట్టి కలవరముతో నువ్వు దేవుని కోసం ఏమి చేయలేకపోతున్నావు అని బాధపడుతున్నావు. నాకు తెలుసా విషయం. అందరూ దేవుని ఘనముగా బంగారముతో దేవుని ఘనపరుస్తున్నారే, వారికి ఉన్న కలిగిన దాంట్లో దేవుని కొరకు వారు అనేక విధాల దేవుని కోసం ఈ పని చేయగలుగుతున్నారే, మరి నేను చేయలేకపోతున్నాను. నా కలవరం ఏంటి, నా కన్నీళ్ళేంటి, నా ఇబ్బందులేంటి ఆయన నువ్వు ఒక మూలన కూర్చున్నావు. కానీ యేసు నామములో రాబోయే సంవత్సరంలో దేవుడు నీ కుటుంబంలో ఒక రథముగా వాడుకొను గాక. తన పరిచర్యలో ఒక రథముగా దేవుడు నిన్ను వాడుకొను గాక. ఒక రథముగా నీ బిడ్డలు వాడుకొను గాక. ఒక రథముగా నీ కుటుంబంలో అందరినీ దేవుడు వాడుకొను గాక. దేవుని కొరకు రథాలుగా ఆ రోజున గాడిద వాడుకున్నాడు. దేవుడి రోజున ఆ గాడిదని ఎక్కి దేవుడు నడవబోతున్నాడు. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఉల్లాసముతో ఇక్కడి నుంచి వెళ్ళండి, దేవుడి కార్యము చేయను గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేయర్ అయినాక అయిపోయింది, వాక్యం అయిపోయింది, ముగించేశాను. ఇంకా mudinepalli యవనస్తులైనా ఎవరైనా సరే నీ ఇంటిని ఎంతో మంచిగా పెట్టుకుంటున్నావు, నీ ఇంటి విషయంలో అన్నీ శుభ్రంగా ఉంచుకుంటున్నావు, నీ ఇంటిలో ఏం కావాలో అన్నీ తెచ్చుకుంటున్నావు. కానీ దేవుని మందిరంలో ఆదివారం వస్తూ ఉండగా ఏ ఒక్కరు కనపడట్లా. ఏలేమైతే మొత్తం అయిపోయినాక వస్తాడు, కరెక్ట్గా ఈ కై కొత్త బల్లిల టైంకి ఆ టైంలో వస్తాడు. నేను ఏదో మా మామయ్యని తగ్గించాలని కాదు కానీ నేను మాట్లాడేది, దేవుని మందిరంలో నీ రాజు అయిన దేవుడు నీ ఎదుటిగా ఉన్నప్పుడు ఆయన సన్నిధిని కూడా మీరు అలాగే ప్రేమించాలి. హల్లెలూయా. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క యవనస్తును దేవుడు తన యొక్క రథాలుగా వాడుకొనును గాక. దేవుని కొరకు అనేక మంది నా దేవుని కోసం నేనేం చేయాలని కుర్చీలేసేవాళ్ళు కుర్చీలేయండి, ఊడ్చేవాళ్ళు ఉంటే ఇద్దరే నా వచ్చేది ఆదివారం ఆదివారము, జాన్సర్తో మీరత్తేనా వచ్చేది. రావాలి దేవుని మందిరంలో పనిచేయడం కోసం, పరిచర్య చేయడం వెనకాల గడ్డంతా వచ్చేసింది. దేవుని యొక్క మందిరంలో ఆభరణములను కూడా మీరు శుభ్రంగా వచ్చినట్టు నా దేవుడు నా ఆలయాన్ని దేవుడు ఎవరైతే ప్రేమిస్తారో వారు నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఏది అయిపోయినప్పుడు ఆటోలు ఎక్కేయటం, ఇంటికి వెళ్ళిపోవటం ఇది కాదు. ఏదంటుందో కుర్చీలో ఒక సైడ్ వేయాలి, ఫ్యాన్లు అనేవాళ్ళు కట్టేవాళ్ళు కట్టాలి, ఊడ్చేవాళ్ళు ఊడ్చాలి, ఇంకేదన్నా ఉంటే వెనకాల పడవలు పెట్టుకొని వారంలో ఖాళీగా ఉన్న సమయంలో చేసినట్లయితే రాబోతున్న సంవత్సరంలో దేవుడిని కలవరాలు కొట్టివేసి దేవుడు నిన్ను ఒక రథముగా వాడుకొనును గాక. దేవుడు మాటలు దీవించి మన జీవితంలో నెరవేర్చును గాక. హల్లెలూయా.